Hi friends, welcome back to the Paddhu Sivassh YouTube channel. So ముందుగా అందరికీ happy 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 Vinayaka Chavithi friends. So బిలిటెడ్గా అది కూడా, ఎందుకంటే నేను యాక్చువల్గా నేను అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి, అది కూడా మీకు ముందు ముందు చెప్తాను. సో యాక్చువల్గా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చోట చేరి టెంట్లంట, తర్వాత సెలబ్రేషన్స్ చాలా, అంటే ఫెస్టివల్ అంత గ్రాండ్గా చేసుకునే ఫెస్టివల్ ఏంటి అంటే మాత్రం వినాయక చవితి అనమాట. అండ్ మేము కూడా ఒక చిన్న వినాయకుడు అయితే పెట్టాము, చిట్టి వినాయకుడు, క్యూట్ వినాయకుడు, బొజ్జ వినాయకుడు అయితే మేము పెట్టేసాము. సో మీరు కూడా చూసి ఎలా ఉంది ఏంటి అనేది లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి, ఒక చిన్న షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూసినట్లయితే నేను మొత్తానికైతే పూజకి స్టార్ట్ సిద్ధం చేస్తున్నాను మొత్తము. ఎందుకంటే ఇవన్నీ కూడా యాక్చువల్గా ఫ్రూట్స్ గిట్స్ అన్ని శివానే పెట్టాడు, బ్యాక్గ్రౌండ్ అంతా కానీ డెకరేషన్ కానీ ఇవన్నీ ఆయనే చేసుకున్నాడు. యాక్చువల్గా నాకు బిఫోర్ డే అనమాట. బిఫోర్ డే నాకు నైట్ లేట్గా తినడం వల్ల అది కూడా లేట్గా పడుకున్నాను. అది కాక ఫుల్ డైజెషన్ ప్రాబ్లం అయిపోయి మార్నింగ్ లేవలేకపోయినాను festival day. So full vomits మొత్తం అలా అయిపోయిందనమాట. చేస్తానో లేదో అనుకున్నా, గాడ్ గ్రేస్ మంచిగానే అయ్యింది. ఇక్కడ చూసినట్లయితే దీపం మొత్తం ఇలా పెట్టామన్నమాట. ఎందుకంటే మనం ఎన్ని డేస్ అయితే పెడతామో అన్ని డేస్ దీపం కొండెక్కకుండా ఆరిపోకుండా అయితే మనం చూసుకోవాలి. ఇది మేము ఇంట్లో చేసుకునేదన్నమాట. యాక్చువల్గా చాలా స్ట్రిక్ట్గా కూడా ఉంటారు అలా ఉంటే. అండ్ నేను కొంతమంది దగ్గర ఏం చూసానంటే మామూలుగా దీపం ఉన్నంతసేపు ఉంటుంది, తర్వాత అది కొండెక్కిపోయినా ఏం దాన్ని అంటే మళ్ళీ వెలిగించరు, అలా ఉంటుంది. మేమైతే ఇలా పెడతామన్నమాట. ఎన్ని డేస్ అయితే పెడతామో అన్ని డేస్ కొండెక్కకుండా చూసుకోవాలి. మనం నైట్ టైమ్స్ ఒకసారి లేచి ఆయిల్ నైవేద్యం చేయడము ఏదో ఒకటి మనం చూసుకుంటూ ఉండాలి కాబట్టి. సో నేనైతే డే బాగాలేదు అంటే నాకు బిఫోర్ డే బాగాలేదు, మార్నింగ్ ఏం చేస్తానో ఏమో అనుకున్నాను, కానీ కొంచెం పర్లేదు. ఫుడ్ పరంగా అయితే పులిహోర, వైట్ రైస్, పప్పు, తర్వాత దేవునికి సంబంధించిన ఏదో చట్నీ అంట, అది పచ్చడి ఏదో చేసినాను, భక్షాలు చేశాను, కుడుములు చేశాను. సో మొత్తానికైతే ఇదన్నమాట. అండ్ మీ ఇంట్లో మీ వినాయక చవితి ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ చాలా డేస్ తర్వాత కూడా నేను వీడియో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ రీజన్ కూడా మీకు చెప్తాను, ఎందుకంటే మేమైతే అంటే సడన్గా మేము ఇల్లు షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే షిఫ్ట్ అవ్వడం వల్ల నేను ఎక్కడక్కడ మనకు తెలిసిందే కదా, షిఫ్ట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు అనేసి. షిఫ్ట్ అయిన తర్వాత అది కూడా మా లక్కీతో ఎక్కడక్కడ సర్దడానికి చాలా టైం పట్టింది. ఈ లోపు మాకు వినాయక చవితి వచ్చేసింది అనమాట. సో అందుకనేసి నేను వీడియోలు పోస్ట్ చేయలేదు. యాక్చువల్గా వీడియోస్ ఉన్నాయి కానీ బట్ ఎడిటింగ్కి దానికి దీనికి కాస్త ఇబ్బంది అయిపోయింది నాకు, అందుకనేసి పోస్ట్ చేయలేదు.
ఎలాగో వినాయక చవితి ఫెస్టివల్ ఉంది కాబట్టి ఆ డే నుంచి స్టార్ట్ చేద్దాం అనేసి నేనైతే ఇవాళ వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దు, నా రీజన్ అయితే నేను ఇదే చెప్పాను, వేరేదంటూ ఏం లేదు. సో అందుకని సడన్గా ఇల్లు షిఫ్ట్ అవ్వడం వల్ల నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయినాను. బట్ నేను చెప్పిన మాట పరంగా నేనైతే రెగ్యులర్గా అయితే వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఒక్కొక్క నాకు ఇలా ఏమన్నా ఉంటే మీకు ముందే ఇలా చెప్తున్నాను. సో ఏమన్నా వీడియో పెట్టలేదంటే మాత్రం రీజన్ అయితే మీకు కంపల్సరీ చెప్తున్నాను, ఇది నా రీజన్ అనేసి. సో ప్లీజ్ ఎవరు ఏమనుకోకుండా, సో మన సబ్స్క్రైబర్స్, మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా కానీ పర్లేదు, ప్లీజ్ మన ఛానల్ని చూస్తూ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ మరీ కొంత సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తానని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకేమన్నా ఐడియాస్ వచ్చినా, అంటే ఇలాంటి లాగ్స్ తీయండి అక్క అని కొంతమంది ఉంటారు కదా, సో ఇలాంటి లాగ్స్ తీస్తే బాగుంటుంది, మీకు ఇలాంటి లాగ్స్ సూట్ అవుతాయి అని ఇది ఎవరైనా కామెంట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా నాకు ఇలాంటి సజెషన్స్ ఏమైనా ఉన్నా నాకు ఇవ్వండి. నేను ఖచ్చితంగా తీసుకొని ముందు ముందు ఎటువంటి ఏ రిమార్క్ లేకుండా వీడియోస్ అయితే మనం పోస్ట్ చేస్తానన్నమాట. అండ్ ఇక్కడ చూసినట్లయితే మా డే పూజ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే యాక్చువల్గా పూజ స్టార్ట్ చేసేటప్పుడే మా లక్కీ ఫుల్ సతాయించేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే గంట కొడతానంటది, అగరబత్తి వెలిగిస్తానంటది, నన్ను చెయ్యొద్దంటది, ఒకసారి చెయ్యి అంటది. అమ్మో మామూలుగా టార్చర్ కాదు, ఫుల్ టార్చర్ పెట్టేసింది. పోన్లే అనేసి మొత్తానికైతే మా పూజ ఇలా ఇలా బాగానే జరిగింది. అండ్ నేనైతే వీడియో వచ్చేసి 3 డేస్ది అంతా ఒకటే వీడియోలో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కుదరలేదు. ఎందుకంటారా, యాక్చువల్గా నేనేమనుకున్నా అంటే డే 1, డే 2, డే 3లా నా వీడియోస్ పెడదామనేసి అనుకున్నాను. కానీ నేను అనుకున్నట్టు అది జరగలేదు. అదే చెప్పాను కదా, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనేసి. ఎందుకంటే యాక్చువల్గా నైట్ లక్కీ పడుకున్నాక మనం వీడియో ఎడిటింగ్ చేసుకొని పెట్టుకుందాం అనేసి అనుకున్నాను. కానీ నైట్ ఇక్కడ మా వినాయకుడు వచ్చి, మా ఇంట్లో వినాయకుడు వచ్చినప్పటి నుంచి మా లక్కీ కూడా వినాయకుడితో పాటు ఫుల్ మేల్కొని ఉండింది. కరెక్ట్ 1కి అలా పడుకునింది. సో నేను ఇంకెప్పుడు ఎడిటింగ్ చేసుకోవాలి, ఎప్పుడు పోస్ట్ చేయాలి, ఎందుకంటే ఆమె 1కి పడుకుంటే నేను 3 o'clock పడుకుంటే మార్నింగ్ లేగాలి. అమ్మో చాలా ఇబ్బంది అనిపించింది. చాలా ఇలా కాదనేసి నేనైతే 3 డేస్తో ఒక వీడియో పెట్టేద్దాంలే, సో మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఆ వీడియోలోనే ఇది రీజన్ అని చెప్పుకోవచ్చు అనేసి నేనైతే ఇలా చెప్పాను అనమాట. సో మొత్తానికి జరిగిందే ఇది, చెప్పడం ఏం కాదు, జరిగిందే ఇదనమాట. కుదరలేదు, అది కాక హౌస్ షిఫ్టింగ్ ఒకటి. సో ఇలా అన్నీ ఒకేసారి రావడం వల్ల ఇలా అనిపించింది అనమాట. పోనీలేండి, ఏదో ఒకటి అయితే నేను వీడియో అయితే మొత్తానికి పోస్ట్ చేసేసాను.
నిమజ్జనం వీడియో కూడా ఉంది, బట్ అది సపరేట్ తీసాను ఫ్రెండ్స్, అది పెడతాను. యాక్చువల్గా నిమజ్జనం మేము ఎక్కడ చేసాము, ఎలా చేసాము, ఏంటి అనేది కూడా నేను ముందు వీడియోలో అయితే పెడతాను. సో మా లక్కీ చూసారా పూజలు చేసుకుంటూ కూర్చుంది, అసలు వదలలేదు ఫ్రెండ్స్. డే స్టార్ట్ అయిందంటే డే ఎండ్ వరకు దేవుడి దగ్గరే ఉంటుంది. అలా అండ్ అలాగే మా ఇంటి పక్కన పింకీ అక్క వాళ్ళు కూడా కొంచెం పెద్ద వినాయకుడు పెట్టారు. వాళ్ళు కూడా బాగా చేశారు, చాలా డెకరేట్గా చేశారు. అండ్ అక్క వాళ్ళ దగ్గర వెళ్తుంది కొద్దిసేపు, మా వినాయకుడి దగ్గర ఉంటుంది. ఇలా ఇలా మొత్తానికి ఎంజాయ్ చేస్తూ మా లక్కీ ఫుల్ వినాయకుడితో బాగా మంచిగా ఉండిందనమాట. ఫొటోస్ కూడా తీసుకుంది, వీడియోస్ కూడా తీసుకుంది. అండ్ ఇది సెకండ్ డే అనమాట. సో సెకండ్ డే నైవేద్యం వచ్చేసి నేను ఏంటది కొబ్బరి లడ్డు, కొబ్బరి బెల్లం లడ్డు చేశాను, ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ మా దీపం చూసారా ఇలానే వెలుగుతుంది. సో ఇలా కొండెక్కకుండా ఈ సేమ్ ఎలా ఉందో అలానే లాస్ట్ వరకు ఉంచాలన్నమాట. అండ్ ఇక్కడ చూసినట్లయితే మా దొంగలకి ఇది ఈ టైమింగ్ చెప్పాలి ఫ్రెండ్స్. టైం ఎంత అవుతుంది తెలుసా, ఇక్కడ 1 o'clock అవుతుంది. ఆ టైంలో లేచి నాకు యాపిల్ కావాలనేసి కట్ చేయించుకొని మరి దేవుడి దగ్గర ముందర కూర్చొని తింటుంది. చూసారా, అసలు ఆమె అదే అక్కడే ఉండాలి, అక్కడే ఉండాలి, పడుకోనే లేదా. ముఖం చూసారా ఎట్లయిందో. నాకు ఈ క్లిప్ చూసేసరికి టైమింగ్ గుర్తుకొచ్చింది. నాకు ఈ టైమింగ్ అయిందనేసి 1 o'clock అయింది ఫ్రెండ్స్. అస్సలు పడుకోవట్లేదు. ఏమన్నా అంటేనేమో దేవుడి దగ్గరికి వెళ్దాం, ఈడ వినాయకుడి దగ్గర కూర్చుందాం అనేసి చైర్ ముందర వేసుకొని కూర్చొని మంచిగా తినుకుంటూ దేవుడి ప్రసాదమే కట్ చేయించుకొని తినింది. సో ఇదండి మా వీడియో. మీరు చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న like, share, comment and subscribe.